దేవుడు ఒక్కడే అంటున్నారు, ఎలా? దేవుడు ఉంటే ఎందుకు కనిపించడు? దేవుడు ఒక్కడే. ఆయనని గురించి హిందువులు చెప్పేటప్పుడు రాముడని, కృష్ణుడని, ముస్లింలు అల్లా అని, క్రిస్టియన్లు జీసస్ ప్రభు అని అంటారు. ప్రపంచంలో ప్రాణులు బ్రతకడానికి ముఖ్యమైనవన్నీ ఒక్కొక్కటే ఉండి అందరికీ ఉపయోగపడుతున్నాయి. ఆకాశం ఒక్కటే, సూర్యుడు ఒక్కడే, చంద్రుడు ఒక్కడే, గాలి, నీరు, భూమి ఇలా ఎన్నో అన్నింటినీ ఒక్క దేవుడే సృజించాడు మన కోసం. అందరి దేవతలు ఆయన అంశలే. దేవుడు ప్రధానమంత్రి లాంటి వాడైతే దేవతలు క్యాబినెట్ మంత్రుల వంటి వారు. ఒక్కొక్క విభాగానికి ఒక్కొక్క మంత్రి నియమితుడైనట్లు పంచభూతాలను, అష్టదిక్పాలకులను కూడా దేవతలుగా భావించారు. భూమిని భూమాత అని, వాయువుని వాయుదేవుడని, జలమును వరుణదేవుడని, అగ్నిని అగ్నిదేవుడని పిలుస్తూ ఆరాధిస్తున్నారు. దేవుడు కనిపించడు అనే దానికి ఉన్నవన్నీ మనకు కనిపిస్తున్నాయా? విద్యుత్ శక్తి మనకు కనపడదు. కళ్ళతో చూడకపోయినా మనిషి బుద్ధితో గుర్తించి ఆ శక్తిని రూపమున్న ఉపకరణాల ద్వారా గుర్తించి తెలుసుకొని అనుభవిస్తున్నాడు. మనం తాగే నీటిలో ఉదజని, ప్రాణవాయువు ఉన్నాయి. అవి కనిపించవు. వాటిని శాస్త్రీయ పద్ధతిలో విడదీస్తే కనిపిస్తాయి. మనం నొప్పిని చూడగలమా? తీపి యొక్క రుచిని చూడగలమా? ప్రేమ, కరుణ, సద్గుణాలు మొదలైనవి కళ్ళకు కనపడతాయా? కనపడవు కదా. ఒక మనిషి సత్ప్రవర్తన ద్వారా అతడు ప్రేమ కలవాడని మనం ఊహించగలుగుతాం కదా. భౌతిక చక్షువులతో సూక్ష్మాతి సూక్ష్మమైన పరమాత్మను చూడలేము. జ్ఞానచక్షువుతోనే ఇది సాధ్యం. ఆత్మజ్ఞానముతోనే ఇది అనుభవంలోకి వస్తుంది.